ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు మంచిగా చదువుకోవాలని సూచించారు. సన్మానాలు, సత్కారాల వల్ల సంతృప్తి మాత్రమే కలుగుతుందని, నలుగురికి ఉపయోగపడే రీతిలో సేవ చేస్తే ఆత్మ సంతృప్తి కలుగుతుందని బడేటి చంటి స్పష్టం చేశారు. సినీ నటులు బాలకృష్ణ సినీ రంగ ప్రవేశం చేసి యాభైవ వసంతాలు పూర్తయిన సందర్భంగా ఏలూరు గాంధీనగర్లోని ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ సినీ రంగ ప్రవేశం చేసి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బాలకృష్ణ ఫ్యాన్స్ ఏలూరులో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా గాంధీనగర్ పన్నెండు పంపుల సెంటర్లోని నగరపాలకోన్నత పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి విద్యార్థులకు పుస్తకాలను అందజేశారు. అలాగే ఇద్దరు విద్యార్థులకు రెండు సైకిళ్లు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ సినీ నటులు బాలకృష్ణ అభిమానులు సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. తాను ఇచ్చిన పిలుపు మేరకు పుస్తకాలను సేకరించి విద్యార్థులకు అందించడం మంచి పరిణామమని చెప్పారు. All India Balakrishna fans association అధ్యక్షులు బీబీజే తిలక్ ఆధ్వర్యంలో అభిమానులు సుమారు ఏడాదిన్నర పాటు ఏలూరులో అన్నదానం చేయడంతోనే ఏలూరు జిల్లాకు నాలుగు అన్నా క్యాంటీన్లు వచ్చాయని అన్నారు. కూటమి ప్రభుత్వం పాఠశాలల అభివృద్ధికి కృషి చేస్తోందని, విద్యార్థులు మంచిగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. అలాగే పాఠశాలకు అవసరమైన ముప్పై ఫ్యాన్లు అందిస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, నలభైవ డివిజన్ ఇన్ఛార్జ్ బొర్రా ప్రసాద్, ముప్పై ఐదవ division incharge Alasangi Srinivas, cluster incharge Baurothu Balaji, Akula Rangarao, Seshapu Venkateswararao, Bhimavarapu Paparao, Kollepalli Raju, Betha Padmavathi, all India Balakrishna fans association అధ్యక్షులు బీబీజీ తిలక్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లోకి వెళ్తామనే ఉద్దేశంతో, రాజకీయాలు అయిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కడికి ఏదో ఒకటి చేయాలని ఒక సదుద్దేశంతో డే వన్ నుంచి కూడా ఏదైతే ఫస్ట్ నాకు దండలు బొకేలు ఇస్తున్నారో దానివల్ల దుర్వినియోగం డబ్బు అవుతుందనే ఉద్దేశంతో పుస్తకాలు ఇమ్మని చెప్పి చెప్పాను. అది పుస్తకాలు ఇవ్వటం అందరూ కూడా కార్యకర్తలు అవ్వచ్చు, ఎవరైనా అధికారులు అవ్వచ్చు, నా దగ్గరికి వచ్చేటప్పుడు పుస్తకాలు తీసుకురావడం జరిగింది. ఆ పుస్తకాలను రమారమి ఎనిమిది స్కూల్కి పంపించడం జరిగింది. వీళ్ళు కూడా వారోత్సవాలు చేస్తున్నప్పుడు ఏదో కార్యక్రమం చేయండి అని చెప్పి చెప్పినప్పుడు వీళ్ళు కూడా పుస్తకాలు మేము తీసుకుని పుస్తకాలు ఇస్తామని చెప్పారు. నా దగ్గర ఉన్నాయి కూడా ఇస్తాను మీకు, అన్నీ కలిపి ఇవ్వండి, ఏం తగ్గినా కూడా మీరు తీసుకోండి అని చెప్పా. ఎవరికైనా ఆపద ఉన్నది అంటే అందరూ కూడా ఆదుకోవాలని ఒక సందేశం ఇచ్చాను. దానికి అందరూ కూడా ముందడుగు వేస్తూ వాళ్ళకు ఉన్న దాంట్లో ఏదో ఒకటి సాయం చేయడానికి ముందుకు వస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు సన్మానం చేస్తే నాకు వద్దని చెప్పి తెల్లారు అక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా సరి చేయించమని చెప్పి శంకరవారి తోట దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగితే అతను ఆరు వేల రూపాయలు జేసీబీకి అయితే తెల్లారు అన్నింటికి పెట్టి చేయించాడు.
అలాగే ఎవరికి వాళ్ళు వాళ్ళు చేసింది అతను ఆరు వేల రూపాయలు అతను ఖర్చు పెడతాం పెద్ద ఇబ్బంది లేదు, కానీ అలాగే చేశారు. అలాగే ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు నరసరావుపేట అంతా ఒక మిషన్ పెట్టుకుని మొత్తం ఏదైతే ఉందో జంగిల్ క్లియరెన్స్ ఆయన చేసుకుంటానని చెప్పాడు, చేసుకోమని చెప్పాం. ఎందుకంటే ఎవరికి వాళ్ళు పరిశుభ్రత చేసుకునే స్థాయి ఉన్న వాళ్ళు మనం చేసుకోవాలి. మిగతా పని ఏదైతే గవర్నమెంట్ దగ్గర నుంచి లక్షల వ్యయంతో ఎద్దో అది తప్పనిసరిగా మేము చేసి పెడతాం. ఏలూరు పరిశుభ్రత, ఏలూరు బాగు కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ మరి పిల్లలందరికీ కూడా దీవెనలు ఇస్తూ తప్పనిసరిగా మీరందరూ చదువుకోండి. గవర్నమెంట్ స్కూల్లో నుంచి మెరిట్ విద్యార్థులు రావాలి. గవర్నమెంట్ స్కూల్కి అన్ని సదుపాయాలు కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
నటసింహ లెజెండ్, మా అభిమానుల ఆరాధ్య దైవం శ్రీ నందమూరి బాలకృష్ణ గారు చలనచిత్ర రంగ ప్రవేశం చేసి రేపు ఆగస్టు ముప్పై ఒకటికి యాభై సంవత్సరాలు నిండుతున్న సందర్భంగా మరి అఖిల భారత నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘాల తరఫున మేము ఇచ్చిన పిలుపుకు ప్రపంచం నలుమూలల నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు, నందమూరి అభిమానులు కూడా ఇది పెద్ద ఎత్తున సంబరాలుగా, పెద్ద పండగ అభిమానులకి ఊరు వాడ పట్టణం గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే నిన్న ఏలూరులో ప్రేమాలయంలో వృద్ధులకి ఫ్రూట్స్ పంచాం. మరి ఈరోజు మన పన్నెండు పంపుల సెంటర్ స్కూల్లో బుక్స్ పంచ పంపిణీ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి స్కూల్ సిబ్బందికి కానీ, స్కూల్ హెడ్ మాస్టర్ గారికి కానీ, పిల్లలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంచి నటనతోనూ ఈరోజు మన హిందూపురం ఎమ్మెల్యేగా రాజకీయ చతురతతోనూ రెండు విధాలుగా పూర్తిగా తెలుగు రాష్ట్రాలకు న్యాయం చేస్తున్నటువంటి విలక్షణమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నందమూరి బాలకృష్ణ గారు.